Hello friends, welcome to our channel. భాగస్వామిని ప్రశంసించటం. ఒక మంచి భాగస్వామిగా మానవ సంబంధాల్లో ప్రశంస యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంది. భాగస్వామితో వ్యవహరించడంలో ఈ ప్రశంస అనేది కీలక రోల్, ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. కొంతమంది భాగస్వామితో సరిగా కలవక ఆత్మన్యూన్యతా భావంతో బాధపడుతూ ఉంటారు. ఎవరైనా నిరుత్సాహంగా ఉన్నప్పుడు ఈ ప్రశంస అనేది ఒక అద్భుతమైన మెడిసిన్. వారి యొక్క బలాల్ని మీరు ప్రశంసించండి, ఎంతో అద్భుతంగా పనిచేస్తారు. అది ఎలా ఇవ్వాలంటే భాగస్వామిని మెచ్చుకోవడం, భాగస్వామి యొక్క కృషిని అభినందించడం, భాగస్వామి యొక్క పనికి తగిన గుర్తింపుని ఇవ్వటం. ఇది చేయి చూడండి. అలా అని అనవసరంగా ప్రశంసించకండి. మిమ్మల్ని సోప్ క్యాండిడేట్ అని అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నది భాగస్వామి కాబట్టి. ప్రశంస శక్తిని విడుదల చేస్తుందని చాలా మంది అది ప్రశంసించబడ్డ వ్యక్తికి ఉత్సాహాన్ని ఇస్తుందని కూడా చెప్తున్నారు. ప్రశంస ఒక అద్భుతమైన మెడిసిన్. ఈ కిటుకుని ఒక్కసారి ప్రయోగించి చూడండి. పైగా ఇది ఫ్రీ కూడా. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. Thank you.